నమస్కారం అండి, నా పేరు నాగరాజు, మాది కంపెనీ భీష్మా క్రాప్ సైన్స్ వారి. నేను ఈ మార్కెట్కి సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. గత మన సర్పంచ్ సర్పంచ్ అగ్రోజిమ్ అనేది మందు అనేది మన శ్రీనివాస్ యాదవ్ గారు అని కొట్టిరు. ఎప్పుడు కొట్టిరంటే దాదాపు కొట్టి కూడా ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఇరవై ఐదు రోజుల నుంచి ఇప్పటి వరకు కూడా పనిచేస్తూనే ఉంది. దీంట్లో కానీ పచ్చదోమ కానీ తెల్లదోమ అయినా కానీ ఏది లేదు. కాకపోతే ఇప్పుడు దీనికోసం మనకి ఎట్లంటే, సార్ ఒకసారి రండి సార్, మీరు ఒకసారి మా పొలంలో ఒకసారి చూసి రండి, ఒకసారి చూ చూడండి, ఏ మన సర్పంచ్ అగ్రోజిము ఈ రెండు మందు కొట్టిన తర్వాత ఇరవై ఐదు రోజుల వరకు పనిచేస్తుందని చెప్పేసి ఒక వీడియో తీసుకుందామని చెప్పేసి వచ్చినాను. సో మన అదే అదే విధంగా అదే విధంగా సర్పంచ్ అగ్రోజిము దాని రిజల్ట్ ఎట్లుందో ఒకసారి మన శ్రీనివాస్ గారి మాటలో తెలుసుకుందాము. చెప్పండి శ్రీనివాస్ గారు, ఎట్లుంది అసలు సర్పంచ్ అగ్రోజిము రిజల్ట్?
సార్, మేము కొట్టి అయితే ఒక ఇరవై ఐదు రోజులు అవుతుంది.
ఓకే
సర్పంచ్ మంచిగానే పనిచేస్తుంది.
ఓకే
పచ్చదోమకైనా దేనికైనా మంచిగానే పనిచేసింది.
ఓకే ఓకే
ఈగురు కూడా బాగానే వచ్చేసింది. ఇంకా ఇప్పుడైతే వేరే కొట్టుదామని ఆలోచన పిలిచినాం అంతే.
కొడదామని ఆలోచనతోటి నన్ను పిలిచిరు. సో సార్ ఇప్పుడు మీ ఏ అయితే మందు బాగుంటుందని చెప్పేసి నన్ను పిలిచిరు.
పిలిచినాం.
పిలిచిన తర్వాత ఒకసారి పొలంలో మన మన పచ్చంలో చూస్తే అయినా కానీ పూత పిండి అయినా కానీ మంచిగా ఉంది కదా.
మంచి
చూడండి ఒకసారి ఎట్లుందో, పూత పింద కూడా మంచిగా వచ్చింది, రాలకుండా కూడా అరికడుతుంది. ఇప్పుడు కూడా తమలపాకు లెక్క ఉందండి చేను కూడా. ఇప్పుడు కూడా దాదాపు ఇరవై రోజులు వచ్చి కొట్టిన తర్వాత అయినా కానీ చేను అసలు తలప తమలపాకు లెక్క ఉంది. అసలు ఆకులు చూడండి ఎంత బాగుందో, మంచిగా వచ్చింది అసలు ఆకులు కూడా. మా మా మీతో పాటు పది మంది రైతులు కూడా కొట్టుకోవచ్చు కదా ఈ మందుని.
కొడుతూనే ఊరు సార్, ఎందుకు కొడుతూనే ఊరు.
కొడుతూనే ఉన్నారా? ఓకే, ఆల్రెడీ మన ఊర్లో కూడా కొట్టిరని చెప్పారు ఒక ఇద్దరు ముగ్గురు ఫార్మర్, మీరు చాలా మందిరా?
కొట్టిర్రు చాలా మంది, చాలా మంది మంచిగానే పనిచేస్తుంది.
అదే మీరు మంచిగానే పనిచేస్తుంది కదా. ఒకసారి మీ ఊరు, మీ పేరు,
నా పేరు శ్రీనివాస్ యాదవ్, మాది తీదేడు, చింతపల్లి మండలం, నల్లగొండ జిల్లా.
ఊరు, మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పండి.
Double nine zero eight three double two four six four.
Thank you. జై జవాన్, జై కిసాన్.